కొండలు గుట్టలనే తేడా లేదు. ఎక్కడ మట్టి కనిపిస్తే అక్కడ వాలిపోవడమే. రేయింబవళ్లనే తేడా లేకుండా పెద్ద పెద్ద యంత్రాలను దించేయడం, మట్టి తవ్వేసి తన్నుకుపోవడమే. ఐదేళ్లలో లక్షల క్యూబిక్ మీటర్ల మట్టిని తరలించేసి ఏకంగా నూట యాభై ఆరు కోట్ల రూపాయలను పోగేసుకున్నారు. తాటి చెట్టంత లోతున ఏర్పడిన గుంతలు, ఛిద్రమైన రహదారులే వైసీపీ అక్రమార్కుల అవినీతికి సాక్ష్యంగా నిలుస్తున్నాయి. కళ్లెదుటే అక్రమాల నివేదిక కనిపిస్తున్నా కఠిన చర్యలు తీసుకోకుండా మీనమేషాలు లెక్కించడం విమర్శలకు తావిస్తోంది.
వైసీపీ హయాంలో ప్రకృతి వనరుల విధ్వంసం ఎలా సాగిందో విజయవాడ రూరల్ మండలంలో చూస్తే తెలుస్తుంది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏకంగా ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఒకటి లక్షల క్యూబిక్ మీటర్ల మట్టి, గ్రావెల్ కొల్లగొట్టారు. నూట యాభై ఏడు కోట్ల రూపాయలను వెనకేసుకున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఎంతో ముఖ్యులుగా చలామణి అయిన ప్రజాప్రతినిధులే మొత్తం బాగోతానికి కర్త, కర్మ, క్రియ అంటూ నివేదికలు ఘోషిస్తున్నా వారిపై కఠిన చర్యలు తీసుకోలేదు. కేవలం ముప్పై మూడు మందికి షోకాజ్ నోటీసులు ఇచ్చి చేతులు దులిపేసుకున్నారు. వైసీపీ పాలనలో ఆ ప్రాంతంలో జరిగిన మట్టి, గ్రావెల్ తవ్వకాలపై ETV అనేక కథనాలను ప్రసారం చేసింది. తాజాగా ఓ వ్యక్తి పెట్టిన సమాచార హక్కు చట్టం దరఖాస్తుతో వైసీపీ నేతల మట్టి దందా వివరాలు బహిర్గతమయ్యాయి. అక్రమ తవ్వకాలపై కొత్తూరు తాడేపల్లికి చెందిన జమలయ్య కొన్నేళ్లుగా పోరాడుతున్నారు. జాతీయ హరిత ట్రైబ్యునల్ వరకు వెళ్లారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరోసారి తాజా పరిస్థితులను వివరిస్తూ అధికారులకు ఫిర్యాదు చేశారు. వాస్తవాలు బహిర్గతం చేయాలని సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తు చేశారు. ఈ దెబ్బతో విజయవాడ రూరల్ మండలంలో జరిగిన అక్రమ మైనింగ్ బాగోతం బయటకొచ్చింది. కొత్తూరు, తాడేపల్లి, పి నైనవరం, వేమవరం, పాతపాడు, జక్కంపూడితో పాటు జీ కొండూరు మండలం వెలగలేరు తదితర ప్రాంతాల్లో అక్రమాల పుట్ట వెలుగులోకి వచ్చింది. మాజీ మంత్రులు జోగి రమేష్, అంబటి రాంబాబు, మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ, మాజీ ఎంపీ నందిగం సురేష్ అనుచరులతో పాటు మరికొందరు ముఖ్య నేతల అనుచరులు కూడా పెద్ద ఎత్తున మట్టి తవ్వకాలకు పాల్పడ్డారనేది బహిరంగ రహస్యం. చాలా వరకు అధికారులు చూసి చూడనట్లు వదిలేశారు. గ్రావెల్, మట్టి తవ్వుకుపోయినా వారెవరూ ఇప్పటి వరకు నయా పైసా చెల్లించలేదు.
ఒక మైలవరం నియోజకవర్గం, గన్నవరం నియోజకవర్గ పరిధిలో అండి విజయవాడ రూరల్ మండలం, జీకొండూరు మండల గ్రామాల్లో కొన్ని వేల కోట్ల రూపాయల అక్రమ మైనింగ్ జరిగిందండి. ఒక అసైన్డ్ భూములు వెలగలేరులో ఒక్కసాటి వంద ఎకరాలు తవ్వారు, కొత్తూరులో ఒక్కసాటి నూట ఇరవై ఎకరాలు తవ్వారు, వేమవరంలో ఒక్కసాటి యాభై ఎకరాలు తవ్వారు. ఇన్ని ఎకరాలు అక్రమంగా తవ్వారు. ఇవి కాక కొండలు, గట్లు, కొండవాగు భూములు, అనేక రకాల భూములు తవ్వేశారు, ఎక్కడ మట్టి ఉంటే అక్కడ తవ్వేశారు. అప్పటి అధికారులు ఎవరు పట్టించుకోలేదు. మేము కలెక్టర్ల గారి చుట్టూ తిరిగాము, స్పందనాలు పెట్టాము, అనేక రకాలు చేసాము. ఇప్పుడు ఒక కొలిక్కొచ్చి వాళ్ళకి డిమాండ్ నోటీసులు ఇచ్చాము, వాళ్ళ మీద షోకాజ్ నోటీసులు ఇచ్చామంటున్నారు. కానీ మొత్తం ఇంకా మిగిలిన భూములు కూడా సర్వే చేసి కొండలు ఎవరు తవ్వారు, గట్లు ఎవరు తవ్వారు, పోలవరం కట్టండి జక్కంపూడి దగ్గర అసలు కాలువ పక్కన మరో కాలువలాగా తవ్వేశాడు. అక్కడే ఒక యాభై కోట్ల రూపాయలు మట్టి తవ్వేశాడు ఒక అతను, వల్లభనేని వంశీ అనుచరుడు. అతనికి ఏ నోటీసులు ఇచ్చారు? అతనేదో భూములు తవ్వాడని నోటీసులు ఇచ్చారు తప్ప పోలవరం కట్ట తవ్వింది నోటీసులు ఇవ్వలేదు.
ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జమలయ్య మరోసారి మట్టి తవ్వకాలపై ఫిర్యాదు చేయడంతో ఎన్టీఆర్ జిల్లా గనుల శాఖ అధికారి శ్రీనివాస్ కుమార్ లిఖితపూర్వ సమాధానమిచ్చారు. ఇకనైనా మట్టి దందాకు పాల్పడ్డ వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని జమలయ్య కోరుతున్నారు.
అసలు ఒకటేంటండి, బలిపర్రు దగ్గర నుంచి బలిపర్రు, బండారుగూడెం, తెంపల్లి, గొల్లపల్లి, మాదాలారుగూడెం, సూరంపల్లి, నున్న, పాతపాడు, నైనవరం అక్కడ మట్టి అయిపోయిందండి. అక్కడ అయిపోతే వీళ్ళు ఏం చేశారంటే ఈ ఏరియాకి వచ్చేసారు. అక్కడ మట్టి అయిపోయింది కదా, ఈ ఏరియాకి వచ్చేసారు. వీళ్ళు ఏంటంటే ఒక రాబందులు గనక మాంసం కోసం ఎలాగ గతంలో వచ్చాయో ఎక్కడ మట్టి ఉంటే అక్కడ వచ్చేసి తవ్వారు. మాది ఒకటే డిమాండ్ అండి, అసైన్డ్ భూములు ఎవరు తవ్వారు, జోగి రమేష్ అనుచరులు ఎవరు తవ్వారు, నందిగం సురేష్ అనుచరుడు, అటు గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా తవ్వారు. ఇవన్నీ చాలా ఉన్నాయి. వీళ్ళందరికీ డిమాండ్ నోటీసులే కాదు, రికవరీ యాక్ట్ పెట్టి వాళ్ళ దగ్గర రికవరీ మనీ మనీ రికవరీ చేయాలండి. అన్నీ బయటకు రావాలి. ఈ అక్రమాలు అక్రమ మైనింగ్ చేయాలంటే ఇంకొకటి ఎవడైనా సరే భయపడే విధంగా వీటి మీద చర్యలు తీసుకోవాలని మేము మా డిమాండ్ సార్.
మట్టి అక్రమ తవ్వకాలపై జాతీయ హరిత ట్రైబ్యునల్తో పాటు వివిధ న్యాయస్థానాల్లో కేసులు ఉన్నాయని, నేరం రుజువైతే చర్యలు తీసుకుంటామంటూ అధికారులు చెబుతున్నారు.